ఇప్పుడు కూర్చో మలే కూర్చో పేదవాడ కోసమే మనం ఈ పింఛండి అదే మరిగా సరే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టియమంటాం మీకు హౌసింగ్ హౌసింగ్ శాంక్షన్ లెటర్ సర్ ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు ఆయన పాములు సార్ ఆయన పేరు మీద వచ్చింది కటేయని సాహెబ్ మనం ఇది తీసుకుందాంమ మీరు సిఆర్డీ మీరు కలిసి ఏరియాలో ఉండేవాళ్ళకి ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేదు కట్ చేస్తారు ఓకే ఎస్ సార్ మనకి డీటెయిల్స్ ఎటమ్ అది సో దిస్ ఈస్ బేసిక్లీ బెనిఫిషియల్ లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి సార్ నేను ఇల్లు కట్టియమంటాను చెప్తాను కట్టి మీకు ఎట్లా చేయాలి చేస్తాను అన్నట్లు చేయిస్తాను దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తాను ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు నమసానికి ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడు పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా వస్తపడి వర్షాలు చేశారు సార్ పోలాలు చేసి అవన్నీ అప్పులు ఇల్లు అయ్యాడు అని అనుకుంటే మా ఇప్పుడు అందుకని ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే అంటే నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైట్ ఆర్ రాంగా ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు పోలీస్ అనుకున్నాడు వీడు లాయర్ కావాలనుకున్నాడు ఇవి రెండో అయితే ఇంకొక ఐదేళ్ళలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా అనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూస్తారు అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతా ఉన్నారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారనుకోండి అనుకోండి మీకు అక్కడితే కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరిక చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపించారు మీ ఇంటి పక్క అయిన పెద్ద ఇల్లు కూడా మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ బారిగానే ఉన్నారు కొంచెం ముందు ఉన్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడే ఉండిపోతున్నారు ఏంటి కారణం మీ ఆలోచన విధానం కదా పొలం చాకి అంతలోకి అల్లుడు చనిపోయి మీరే కాకుండా మీ కులంలో అందరికీ ఈ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికీ ఉన్నాయా అందరికీ ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో రెడ్లు కమ్మోరు యాదవులు షాకులు గంబాలు ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మలు బాగున్నారు కదా తర్వాత యాదవరు బాగున్నారు కదా బాగలేని దేవుడు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీలో మార్పు తీసుకురాత వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు మీకు అవి లేవు కానీ మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా అనుకో మీ మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు చదువుకోకుండా కోరుకొని పోతారు దాంతో మేము మరి వాళ్ళు ఉండిపోతారు అందుకొనే ఇల్లు కూడా అట్టాయిగా ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి ఆ బాబు పాటలు పాటో పాటలు పిల్లలు చదివించుకోవాలి చదివించేది అంతవరకు మంచి పని చేసాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నావు బాగా చేయాలని ఆలోచిస్తున్నావు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది ఫైవ్ హండ్రెడ్ నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు నువ్వు ఎందుకు ముందు

కూలి పని చేసి చదివిస్తాను ఉంది కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువుకొని బాగా మీకు వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా మీడిగా చేస్తాను నేను చెప్పినాను అయిపోతున్నాం మీరు ఎమ్మెల్యే ఉన్నాడు మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే నేను ఏంటండి మళ్ళీ నేను వద్దు తాపనే దాపని చేయద్దండి ఆ పని చేయకూడదు చేయకూడదు ఎటు రమ్మండి అందరు రండి ఎటువంటి అందరు రండి ఫ్యామిలీ అంటారు తీసుకోండి చాలా చాలా మీరు చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను అది కూడా చూస్తాను నేను మీ ఆలో ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి ఖర్చు తగ్గాలి మీ జీవితాలు ఉండాలి కూర్చోండి కదా కూర్చోండి you <laughs> ये लक्षलेक्टे <स्तितितितिया>